కురిపించాలి గట్టిగా. చాలా వందనాలు అయ్యగారు, మా మాటని గౌరవించి మమ్మల్ని ప్రేమించి ఈ యొక్క చిన్న సన్మానాన్ని మీరు స్వీకరించినందుకు చాలా ధన్యవాదాలండి. కామరాజు అలాగే జీవన్ దాస్ ఇద్దరు సంఘ పెద్దలు. కామరాజు గారు ముందుకు రావాలి, జీవన్ దాస్ గారు కూడా ముందుకు రావాలి. మరి హనోకయ్య గారితో పాటు మరి తోడు వచ్చినటువంటి మరి సుదూర ప్రాంతం వచ్చినటువంటి దైవ సేవకులు దావిదయ్య గారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. కనుక అయ్యగారు మరి కూడా మా మాటని ప్రేమించి గౌరవించి ప్లీజ్ అయ్యగారు నిరాకరించకుండా ప్లీజ్ మరి ఈ స్థలంలో రావాల్సిందిగా దేవుని పేట మనం చేస్తున్నాను. చప్పట్లు కొట్టి అయ్యగారిని మనము ఆహ్వానించుకుందాం. గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా బిగ్గరగా. చప్పట్లు ఆగిపోయి, ఆ వర్షం ఆగిపోయింది, చప్పట్ల వర్షం కురిపించాలి గట్టిగా.
మీరు చప్పట్లు కొట్టకపోతే మీకు కేక్ కట్. మీరు ఎంత గట్టిగా కొడితే మీకు అంత ఎక్కువ పెడతాం. ఓకేనా? కొట్టండి.
కాదు, దాసులు ఉన్నారు, గొప్ప సేవకులు ఉన్నారు. బాలరాజయ్య గారు కుటుంబం ఫ్యామిలీ రావాల్సింది మనం చేస్తున్నాను. చప్పట్లు కొడదాం దేవుని సేవకులను బట్టి. మనము సాధారణముగా మరి గొప్ప సేవకులు ఎంతో ప్రయాసపడుతున్నారు కాబట్టి మన కోసం కష్టపడుతున్నటువంటి వారు ఉన్నారు కాబట్టి మనమందరం కూడా చక్కగా, అలాగే మా స్థానిక పాస్టమ్మ గారు అలాగే రూపలక్క గారు ముందుకు వచ్చి వారు సాధారణ శాల్వతో మనం సన్మానం చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నారు. మనకిచ్చేది చప్పట్లు ఆపకూడదు, చప్పట్లు ఆపకూడదు, చప్పట్లు ఆపకూడదు, బిగరగా. Thank you అండి. మా మాటని మన్నించి మమ్మల్ని ప్రేమించి ఈ చిన్న సన్మాన కార్యక్రమంలో మీరు పాలుభాగస్తులు ఎందుకు స్వీకరించేందుకు చాలా ధన్యవాదాలు. ఆనందం అన్నమాట, చాలా సంతోషమైన సందర్భం ఇది. ఏంటి చాలా ఆనందం అన్నమాట. నిజంగా మనకు చాలా తగ్గింపు, ఎప్పుడు కూడా ఏమి కూడా మాతో చెప్పలేదు. ఎవరైనా ఏ మతమైనా ఏ మార్గమైనా ఏ దేవుని పూజించవచ్చు అని సమానంగా చూస్తున్నటువంటి సర్పంచ్ ఎవరు అంటే మన గుమ్మిరిల్లి పంచాయతీకి ఉన్నటువంటి సర్పంచ్ అమ్మగారు. మనకు మీ అందరికీ తెలిసినటువంటి మరి ఈ సంఘంలో చేసినటువంటి సాధారణ సన్మాన కార్యక్రమానికి ప్రేమతో స్వీకరించాల్సింది మనం చేస్తున్నాం. చప్పట్లు కొట్టి వారిని ముందుకు ఆహ్వానించుకుందాం. అమ్మగారు ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్.
మరి ఈ సన్మాన కార్యక్రమంలో స్థానిక పాస్టమ్మ గారితో పాటు ఈ స్థానిక స్త్రీలందరూ కూడా రావాలి. స్త్రీలందరూ కూడా, ఈ సంఘం స్త్రీలందరూ కూడా ప్లీజ్, ప్లీజ్, త్వర త్వరగా, లేట్ అవ్వకండి. సరే, మీకోసం మేము చూడము. ప్రభు నామాన్ని మహిమపరుద్దామండి. చాలా వందనాలు సర్పంచ్ అమ్మ గారు, మా యొక్క చిన్న శాలువ సన్మానాన్ని స్వీకరించినందుకు ధన్యవాదాలు. మీ పరిపాలన అద్భుతంగా ఉండాలని, మీ కుటుంబం దీవించబడాలని, మీ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండాలని, మీ జీవితంలో రక్షకుడుగా యేసు పుట్టాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you. నాలో.
చప్పట్లు చల్లారిపోయింది.
పెట్టు. ఒక పెట్టు.
అయ్యగారు, మీరు అలా కూర్చోండి. మా పండగ వేడుకకి నేను తెచ్చిన గిఫ్ట్ మీకు ఇవ్వలేకపోయాను కాబట్టి ఈ నేలజర్త గ్రామ పండగకి వచ్చి మీకు ఇస్తున్నాను. కూర్చోండి.
కూర్చోాలా? Thank you. God bless you.